Hi, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చి నిల్వ చికెన్ పికిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. అస్సలు ఎంత టేస్టీ టేస్టీగా ఉంటుందంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనకి చికెన్ పికిల్ కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పేస్తాను, ఎలా తయారు చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో చెప్పేస్తాను, ఓకేనా? మన సైజు పీస్కి సరిపడా సైజ్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు, లెమన్ పిండుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ డీప్ ఫ్రైకి ఆయిల్ పోసి కొంచెం కొంచెం చికెన్ పీసెస్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకుంటే వీడియోలో చూపించిన విధంగా అలా ఫ్రై అయ్యిద్ది పీసెస్. మనకి కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు ఫ్రై, లేదు నార్మల్గా అంటే నార్మల్గా చేసుకోవచ్చు. ఎక్కువ ఫ్రై చేసుకుంటే ఏమైందంటే కొంచెం ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాక ఒక కేజీ చికెన్కి ఒక 200 గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్స్ చేసి మనం ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేలాగా పేస్ట్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసుకొని ఫ్రై చేసుకుంటే అడుగున బాండీకి అంటుకోకుండా ఉంటుంది. అది ఫ్రై అయిపోయాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని మనం దోరగా వేయించుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసుకొని చికెన్ పీసెస్ని బాగా ఫ్రై చేయాలి. చేశాక సాల్టు, కారం మనకు స్పైసీకి తగ్గినట్టు వేసుకోండి. సాల్ట్ కూడా ఆల్రెడీ మనం చికెన్లో వేస్తాం కాబట్టి ఫ్రై చేసేటప్పుడు దాని క్వాంటిటీకి సరిపడా చూసుకొని వేసుకోండి, టేస్ట్కి సరిపడా. అది వేసుకున్నాక ఒక 2 స్పూన్స్ ఆవపిండి, ఒక 1 స్పూన్స్ మెంతుపిండి వేసుకొని అటు ఇటు కలయి పెట్టాలి. అది కొంచెం ఆరిన తర్వాత మనకి నిమ్మరసం ఒక కేజీకి ఒక 6 నిమ్మకాయలు పడతాయి. అవి గింజలు లేకుండా పిండుకొని ఇది బాగా చల్లారాక ఆ నిమ్మరసం అనేది పికిల్కి యాడ్ చేయాలి. కొంతమంది చింతపండుతో చేసుకుంటారు. ఆ చింతపండు ప్రాసెస్ ఎలా అంటే నిమ్మకాయలు అవాయిడ్ చేసేసి కేజీకి పావు కేజీ చింతపండు నానబెట్టి ఉడకబెట్టి మిక్స్ పట్టి సేమ్ ప్రాసెస్లో చేసేసుకోవడమే. మనం నిమ్మకాయ ఎప్పుడు కలపాలంటే బాగా చల్లారిపోయాక కలిపితేనే దాని టేస్ట్ వచ్చింది. నిమ్మకాయ కలుపుకున్నాక మనకు కొంచెం పికిల్ అనేది లూజ్ వచ్చింది. అంతకుముందు టైట్ టైట్గా ఉంటుంది. ఎప్పుడైతే మనం నిమ్మరసం వేస్తామో మనకి గ్రేవీ అనేది అబ్జర్వ్ అయ్యిద్ది. సో నిమ్మరసం వేసాక మళ్ళీ ఒకసారి సాల్ట్ చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకోండి.